ఆదిదేవుడు వినాయకుడికి బుధవారం అంటే చాలా ఇష్టమైన రోజు. ఈ రోజున భక్తితో పూజిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే వినాయకుడి పూజకు ప్రత్యేక నియమాలని కొన్ని ఉన్నాయి. వాటిని పాటించడం ఎంతో అవసరం. మనం కోరుకున్న కోరికలను తీరడానికి, గణేశుని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని వస్తువులను ఆయనకు సమర్పిస్తారు. అదేవిధంగా కొన్ని వస్తువులను అస్సలు పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. వినాయకుని పూజలో తులసి నిషేధించబడింది. తులసి ఆకులను గణపతి తీర్థంలో కూడా ఉపయోగించకూడదు. ఒక్క వినాయక చవితి రోజున మాత్రమే తులసి పూజలో కనిపిస్తుంది. ఒకసారి చంద్రుడు వినాయకుడిని వెక్కిరించాడట. అప్పుడు కోపం వచ్చిన వినాయకుడు చంద్రుణ్ణి తన అందాన్ని కోల్పోతాడని శపించాడు. అందుకే తెల్లటి చందనం, తెల్లని వస్త్రం, తెల్లని పవిత్ర ధారణ మొదలైనవి కూడా సమర్పించకూడదు. అలాగే ఈ పూజలో విరిగిన అక్షింతలను కూడా ఉపయోగించకూడదు. అలాగే వాడిన పూలను, నలిగిన దండలను అస్సలు ఉపయోగించకూడదు. దండలు కూడా ఉపయోగించకూడదు. అలా ఉపయోగిస్తే దోషాలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు.